హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎంతవరకు డబ్బులు ఇచ్చిన తర్వాత ఆపడం అయితే జరిగిందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఈరోజు సోమవారం రోజున ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి మన తెలంగాణలో ఎంతవరకు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే కొంతమంది 6 ఎకరాలు అంటున్నారు, కొంతమంది 5 ఎకరాలు అంటున్నారు. అసలు ఎంతవరకు ఇస్తుంది, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న జరిగిన మీటింగ్లో ఏం మాట్లాడారు, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. తీసుకొచ్చిన విధంగానే గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని చాలామంది అనుకున్నారు. కానీ మన తెలంగాణలో ఇప్పుడు దాకా వచ్చేసి రైతులకైతే 4 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే అందడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో 37 లక్షల మంది రైతుల ఖాతాలు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందింది. 81 లక్షల మందిలో తక్కువ మందికి అయితే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుందంటే, ఇప్పుడు ఏదైతే ఈరోజు సోమవారం ఉందో ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే దాదాపుగా 8 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా ఈ రోజున 5 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. వచ్చే నెల నుంచి వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో మాత్రమే మనకైతే ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఉందో మనకైతే గతంలో 6,000 రూపాయలు ఇచ్చారో అదేవిధంగా ఇప్పుడు 6,000 రూపాయలు వచ్చేసి 6 ఎకరాలు కలిగిన వారంటే ప్రతి రైతుకు 36,000 రూపాయల వరకు అయితే ఈ రోజున జమ అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో దీంతోపాటు మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే గతంలో చేసినట్టుగానే మనకైతే అందించడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే చూసుకుంటే ప్రతి రైతుకైతే డైరెక్ట్ వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది. అలాగే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే పోడు భూములకు పాస్ పుస్తకాలు పొంది ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇప్పుడు దాకా మీరు ఎంతవరకు డబ్బులు పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.